విజయనగరం జిల్లా కొత్తవలస మండలం అర్హులైన పేదలందరికీ వెంటనే ఇంటి స్థలం కేటాయించాలని, ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేయొద్దని CPI నియోజకవర్గ నాయకులు అప్పలరాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ అప్పలరాజుకు వినతిపత్రం అందజేశారు. శృంగవరపుకోట నియోజకవర్గ సహాయ కార్యదర్శి అప్పలరాజు మాట్లాడుతూ 2018లో అప్పటి టీడీపీ ప్రభుత్వం అనేక మందికి ఇల్లు పట్టాలు మంజూరు చేసింది. కానీ కోర్టు వివాదాల వల్ల అనేక మంది పట్టాలు అప్పగించినప్పటికీ స్థలం అప్పగించలేదు. అనేక మంది ఈ మధ్యకాలంలో దరఖాస్తు చేసి ఉన్నారు. అద్దెలు చెల్లిస్తూ నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇల్లు స్థలాలు వెంటనే మంజూరు చేయాలని కోరారు. తహసీల్దార్ అప్పలరాజు మాట్లాడుతూ విచారణ ఆగస్టు 15 లోపు పూర్తి చేస్తామని తెలియజేశారు. భూమి సరిపోతే కొనుగోలు చేసి అందరికీ న్యాయం చేస్తామని, కలెక్టర్కి నివేదిక పంపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివ సంతోష్, రత్తయ్య నాయుడు, బీబీ నీలు సంతోష్ పాలూరి కళ తదితరులు పాల్గొన్నారు.
పట్టణాల్లో 1.5.
2 సెంట్లు. రెండు.
రెండన్నారు పట్టణాల్లో. పల్లెటూరులో మూడు.
పల్లెటూరు 3 అండి, పట్టణాల్లో 2 అండి.
రెండు.
అందుకని సార్ ఇప్పుడు ఆల్రెడీ
మాకు అస్సలు లేదండి. కావాలంటే ఎంక్వైరీ చేయమని చెప్తున్నాం.
ఇప్పుడు పట్టాలు ఉన్నాయి కదా సార్, పట్టాలు ఉన్న వాళ్ళందరినీ కూడా దయచేసి మేము అంటుంది ఏంటంటే ఎంక్వైరీ చేయొద్దు. వాళ్ళకి మీరు ఈ పట్టా చేసుకొని కొత్తగా పట్టాలు ఇచ్చేయండి సార్. అలాగే ఎవరైనా వాళ్ళు ఉన్నారో ఎంక్వైరీ వాళ్ళు అర్హులు మొత్తం చేయాలి.
ఎంతమంది ఉన్నారండి ఇలాగ?
1000 మందికి ఇచ్చారు.
1000 మంది ఉన్నారు.
కోల రవికుమార్ గారు ఇచ్చారండి.
సార్ 1000 మంది లేరండి ఇప్పుడు.
1000 మందికి సైట్లు ఇవ్వలేదా?
అందులో కొంతమంది వైసీపీలో
1100 పట్టా ఇచ్చారండి. 1100 పట్టాలో
సార్ ఇంకా వాళ్ళకి మాకు ఇబ్బంది లేదండి. ఉండిపోయిన అందరూ ఉండిపోయారు సార్. అందుకని మీరు తమరు కొద్దిగా
మీకు పట్టా ఇచ్చారు కదా, మాకెందుకు, మీరు మళ్ళీ దాంట్లో ఇచ్చుకోండి అని అన్నారు.
మీకు ఉన్నది కదా అని చూపిస్తున్నాను
మీకు జగన్ అన్న మరి మీకు ఎవరు, మీకు ఆల్రెడీ ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చారు కదా అని అన్నారు. మేము ఇలా పెడితే మీరు అలా పెట్టారు.
ఇప్పుడు మేము అంటుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, గతంలో టీడీపీ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది.
పక్కన పెట్టేశారు.
సంవత్సరం పైన మీరు అయిపోయింది. మరి ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చున్నారు కాబట్టి ఇప్పటికే మేము తపాలుగా మన అధికారులు కూడా తెలియజేస్తున్నాం. మరి
అలా తిరుగుతూనే ఉన్నాం.
హౌస్ పట్టా ఉంది కదా?
మనం పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయలేకపోయాం.
కోర్టు జడ్జిమెంట్ వచ్చిందా? వచ్చిందా?
ఇప్పుడు మన సైట్
ఉందా కాపీ?
సైట్ అవైలబుల్గా ఉంది సార్ మనకి.
ఎంతమంది ఉంటుంది?
ఒక 150-200 వరకు ఉంది.
ఎంత? 1500?
2
1000 మంది ఉన్నామండి.